హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీ కాంచన అండి. ఈరోజు నేను మా ఊరికైతే వచ్చాను. మా ఊర్లో అయితే మేము మా తోట దగ్గరికి వెళ్దాం అనేసి అయితే నేను మా వదిన వెళ్తూ ఉన్నామండి. ఇంక ఇదంతా మా తోట అన్నమాట. ఇంకా ఇక్కడున్నదైతే మా వదిన అన్నమాట అండి. వదిన అంటే అమ్మ తర్వాత అమ్మ అన్నమాట. మాకైతే మంచి వదిన అన్న అయితే దొరికారు. ఇంకా అన్న వదిన అంటే మనం ఎలా ఉంటే మన అన్న వదిన అనేవాళ్ళు అలా ఉంటారన్నమాట. మన బిహేవియర్ బట్టి మన అన్న వదిన వాళ్ళ బిహేవియర్ కూడా ఉంటుందండి. మేము తోట దగ్గరికి వెళ్తూ ఉంటే అక్కడ ఒక గెస్ట్ హౌస్ ఉంది, ఇంకా చూపించాను కదా. ఇంక ఇది ఈ పొలం అంతా మాదే అన్నమాట, అంటే మా పెద్దయ్య వాళ్ళది. ఇంకా ఇక్కడ మా అన్న అయితే ఇటుక కూడా అయితే కోపిచ్చారండి. ఇంకా ఈ బిజినెస్ అయితే ఇప్పుడు బాగా నడుస్తుందండి. ఈ ఒక ఇటుక వచ్చేసి 8 రూపీస్ అనమాట. ఇంకా ఈ మాన అయితే తెలుసు కదండి మీకు అందరికీ, ఈ పనస మాన అనేది. ఇంకా అప్పుడు ఒకసారి చూపించాను కదా పనసకాయతో పులావ్ వండినప్పుడు. ఇంకా అప్పుడు కాచిన కాయలు అయితే ఇప్పుడు తతికైతే వచ్చేసాయండి. ఇంకా బాగా మాగినాయి అన్నమాట. ఇంకా కొంచెం తతికొచ్చాయి, ఇంకొద్ది రోజులు పోతే ఇవి కూడా మాగిపోతాయండి. 2 కాయలు అనేవి ఎవరో దొంగలు పిక్కుపోయారంట, ఇంకా మా అన్న అన్నారు. ఇంకా నేను చెప్పాను కదండి, మన బిహేవియర్ ఎలా ఉంటే మన అన్న వదిన వాళ్ళ బిహేవియర్ కూడా ఉంటుంది. ఇంకా ఎత్తి పొడుపు మాటలు అలా మనం మాట్లాడుతూ ఉంటే వాళ్ళ బిహేవియర్ కూడా సేమ్ అలానే ఉంటుందన్నమాట. ఇంకా మా వదిన అంటే మాకు అమ్మతో సమానం, మమ్మల్ని అయితే మా అమ్మ కంటే ఎక్కువగా చూసుకుంటుందండి. ఇదంతా మాదే అండి. ఇక్కడ పారం కొసు అనేది వేశారు. ఇంకా ఈ పారం కొసు అనేది చాలా రోజులు అయిపోయింది, సరిగా రావడం లేదనేసి ఇక్కడంతా ఆవులు అయితే కట్టేశారండి మా అన్న. ఇంకా మా వదిన అయితే ఆవుల్ని మార్చి కట్టేయడానికైతే వచ్చారండి. ఇంకా మా వదిన వాళ్ళకైతే 3 ఆవులు 3 దూడలు అయితే ఉన్నాయండి. ఇంకా మా కోలార్ డిస్టిక్ మొత్తం ఇలా ఆవుల మీదే ఆధారపడి జీవనాలు అయితే సాగిస్తున్నారనమాట. ఇంకా మా ఊర్లో కూడా చాలా జనం ఆవులు అయితే పెట్టుకున్నారండి. ఇంకా కోలార్ డిస్టిక్ అనేది పాలకి ఫేమస్ కదండి, అందుకోసమే ఇక్కడ కోలార్ డిస్టిక్ మొత్తం ఇలా ఆవుల మీద ఆధారపడి ఉంది అనేసి అయితే నేను ఇక్కడ చెప్పాను. ఇంకా మా వదిన వాళ్ళు కూడా ఇక్కడంతా పారం కొసువు లేదా జొన్నకర్రలు ఇలాంటివి అయితే చాలానే అటు సైడు చెల్లుకున్నారు. ఇంకా మా వదిన మేమైతే కసు కోయడానికైతే వెళ్దామనేసి అయితే అనుకున్నాను అండి. నన్ను అయితే వద్దన్నారు, ఇంకా నువ్వెందుకు ఇంటికి వెళ్ళు అంటే నేను కూడా వస్తానన్నాను. ఇక్కడ ఉన్నదైతే మా అక్క అండి, మా పెద్ద కూతురు. ఇంకా మా అక్క అయితే ఆయ చెప్తుంది. ఇంకా మా అక్క అయితే ఊర్లోనే మ్యారేజ్ చేసుకోందండి, ఊర్లోనే ఉండేది. ఇంకా మేమైతే కొసు కోయడానికి అయితే వెళ్తూ ఉన్నాము. ఇంకా ఇదైతే మా ఊరి వాళ్ళదండి, వేరే వాళ్ళది జామ తోట. ఇంకా జామ తోటలో చూసారు కదండి, ఇలా పేపర్స్తో కవర్ చేశారనమాట కాయల్ని. ఎందుకంటే ఊజీ కొట్టేస్తున్నాయండి చాలా, అంటే పురుగు పడిపోతుంది అనేసి అయితే ఇలా చిన్న కాయలప్పుడే ఇలా కవర్స్తో జామకాయల్ని కవర్ చేస్తూ ఉన్నారు. చూడండి ఎంత ఫ్రెష్గా ఎలా ఉంది అనేసి. నేను అలాగే కవర్ చేయకుండా ఉన్నది ఒక కాయ అయితే చూశాను, బరీ ఊజీ అనండి, నిండు పులుగులు ఉన్నాయన్నమాట. అందుకోసమే ఇలా చిన్న కాయలప్పుడే ఇలా కవర్ చేస్తే ఆ ఊజీ అనేది తగ్గుతుంది, కాయలు అనేవి ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఇంకా చూడండి, తోట మొత్తం అలానే వేసి పెట్టారు. చూసారు కదండి, తోట మొత్తం అలా వేసి పెట్టారండి. ఇంకా ముందుకు కూడా ఉన్నాయి, పదండి చూపిస్తాను. ఇంకా మా తోట అయితే మిశ్ర బేసాయి అనేది చాలా రూఢిలో ఉందండి. అదేంటి అంటే ఒకే పొలంలోనే 2-3 రకాలుగా నాటి చేయడం అన్నమాట. ఇంకా ఇక్కడ ఒక లైన్ అయితే జామ చెట్లు, ఇంకొక లైన్ అయితే అల్లం అనేది నాటారు. అల్లం అనేది చాలా బాగా వచ్చిందండి. ఇంకా దాని పక్కనే టమాటో కూడా వేశారండి. ఇది కూడా మాది కాదన్నమాట. ఇంకా మా వదిన కసువు కోయాలనేసి వీళ్ళ దాంట్లోకైతే వచ్చారండి. ఇంకా నేను ఇక్కడ కసువు కోస్తూ ఉన్నాను. ఇంకా పారం కసువు అలాగే జొన్నకర్రలు వేస్తే పాలు అనేది కొంచెం అంతగా అవ్వదన్నమాట. ఇలా నాటి కసువు అనేది వేస్తే పాలు అనేది బాగా అవుతుంది, ఆవులు అనేది కూడా చాలా బాగుంటాయండి, ఇలువరి అనేది బాగా ఇస్తాయన్నమాట. ఇంకా అక్కడ మా అక్క, ఇక్కడ నేను కోస్తూ ఉన్నాను. ఇంకా నేను కోస్తున్న కసువు అనేది ఒకరికైనా అనుకోకండి, నేను ఇద్దరికి ఇద్దామనేసే ఇక్కడ కోస్తూ ఉన్నాను. ఇంకా చూసారు కదండి, ఇది ఇద్దరికి అనేసి అయితే ఇక్కడ కూడా చెప్తూ ఉన్నానండి. ఇంక ఇలా అయితే నేను ఒక్క మోపు కోసాను అనమాట. ఇంకా ఇద్దరికి సరి సమానంగా ఇచ్చేసాను. ఇంకా ఇక్కడి నుండి అయితే వెళ్దాం అనేసి అయితే మోపుకంత వేసేసి మా అన్నకైతే గాడి మీదకి వేసేసామండి. ఇంకా ఇక్కడ నుండి వెళ్ళేటప్పుడు మాకైతే పరింగ చెట్లో దూరేసి వెళ్దాం అనేసి అయితే వెళ్ళాము. ఇంకా ఇక్కడ పరింకాయలు అయితే చాలా సూపర్గా ఉండింది, చాలా టేస్ట్గా ఉండిందండి. ఇంకా తీయగా చాలా బాగుండింది అనమాట. ఇంకా చూడండి, ఇంకా మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.